హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో అయితే చికెన్ లివర్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. లివర్తో పాటు గట్టిగా ఉండే పీసెస్ వస్తాయి కదా, వాటిని అయితే సపరేట్గా కర్రీ చేస్తున్నాను. మా సైడ్ అయితే దీన్ని ఉలవకాయలు అని పిలుస్తాము. మీరేమని పిలుస్తారన్నది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మరి ముందుగా అయితే కుక్కర్లో వండుతున్నాను నేను. ఇదేంటంటే మటన్ లాగా గట్టిగా ఉంటాయి పీసెస్ కదా, కుక్కర్లో వండితేనే చాలా బాగా ఉడుకుతుంది, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. 1.5 పావు వరకు ఆయిల్ వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక 3 పచ్చిమిరపకాయలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత చికెన్ ఉలవకాయ పీసెస్ అనేది చిన్న చిన్నగా కట్ చేసుకుని ఇందులో మంచిగా వాష్ చేసుకున్న తర్వాత వేసుకోవాలి. ఇది బాగా ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికితే వాటర్ అంతా రిలీజ్ అయిపోతుంది. ఆ తర్వాత ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని దీనికి సరిపడా ఉప్పు, కారము, ధనియాల పొడి, ఎండు కొబ్బరి, గరం మసాలా అన్నీ ఒక్కొక్కటిగా యాడ్ చేసేసుకోవాలి. ఉప్పు కారం అనేది మనం తినే స్పైసీని బట్టి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఉప్పు, కారము, దాంతోపాటు ధనియాల పొడి, ఎండు కొబ్బరి నాన్ వెజ్ రెసిపీలలో నేను కంపల్సరీగా వేస్తాను. ఇలా వాటర్ వేసి కర్రీస్ ప్రిపేర్ చేసినప్పుడు కంపల్సరీగా వేస్తాను అనమాట. ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత ఇదంతా కూడా బాగా ఒకసారి కలిపేసుకోవాలి. మంచిగా ఉప్పు కారం అనేది ఇలా వాటర్లోకి దిగుతుంది కదా, ఆ తర్వాత మనం మూత పెట్టేసుకొని ఒక 6-7 విజిల్స్ ఉడికించుకుంటే మనకు కర్రీ అయితే ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకొని కొంచెం గరం మసాలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నార్మల్గా రోటీ, చపాతీ, బగారా రైస్, వైట్ రైస్ ఎందులో తిన్నా కూడా చాలా బాగుంటుంది. మన ఛానల్లో biryani recipes, non veg recipes అయితే చాలా ఉన్నాయి. ఒక్కసారి చెక్ చేసి I hope ఈ వీడియో మీకు నచ్చి ఉంటే ఇక్కడి వరకు చూసారు కదా. ఈ వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.